యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినం డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని అందిస్తున్న కుటుంబం ఏలూరు విద్యానగర్ వాస్తవ్యులు కె ఆకాష్ కిరణ్ గారి జన్మదినం సందర్భంగా తల్లిదండ్రులు కె ఆరోగ్యరాజు గారు, నీలావతి గారు, నాన్సీ కిరణ్ సహోదరి. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థించండి. నీలావతి గారికి ప్రత్యేక వందనాలు. ఈ ఎపిసోడ్ ఈ దినం మధ్యాహ్నమే పంపించబడింది. రేపటి నుండి మాసాంతం వరకు ఎపిసోడ్ సహకారులు లేరు. దయచేసి ప్రార్థించండి. ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి మీ యొక్క పాద సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాం. మా ప్రేక్షకులను దీవించండి. ప్రాముఖ్యంగా జన్మదినం జరుపుకుంటున్న బిడ్డను మీరు ఆశీర్వదించండి. నీలావతి సహోదరిని మీరు దీవించండి. కుటుంబాన్ని ఆశీర్వదించండి. ఈ కుటుంబానికి కావలసిన కృపను ప్రసాదించండి. రేపటి నుండి మాసాంతం వరకు ఎపిసోడ్ సహకారులను మీరే పంపండి. నేటి వాక్య ధ్యానం ద్వారా మమ్మలను దీవించండి. మా రక్షకుడైన యేసు ప్రభు ద్వారా అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సమూయేలు మొదటి గ్రంథం 14వ అధ్యాయం 47వ వచనం నుండి వాక్యాన్ని గమనిద్దాం. సౌలు చేసిన యుద్ధాలను గురించి రాస్తున్నాడు. ఈలాగున సౌలు ఇశ్రాయేలీయులను ఏలుటకు అధికారమునొందిన వాడై నఖముఖల వారి శత్రువులైన మోయాబీయులతో, అమోనీయులతో, ఎదోమీయులతో, సోబాదేశపు రాజులతో, ఫిలిష్తీయులతో యుద్ధము చేసెను. ఎవరి మీదకి అతడు పోయినో వారినందరినీ ఓడించెను. చూడండి, సౌలు ఇజ్రాయేలీయుల తరపున యుద్ధాలు చేస్తున్నాడు. సౌలు అధికారము పొందినవాడు అని వ్రాయబడింది ఇక్కడ. ఇశ్రాయేలీయులను ఏలుటకు అధికారము పొందినవాడు, Authority over Israelites to rule. పరిపాలించటానికి ఇశ్రాయేలీయులపై అధికారమును పొందినవాడు. ఎవరిచ్చారు ఈ అధికారం? దేవుడే ఇచ్చాడు.
థియోక్రసీ నుండి మోనార్కీ, మోనార్కిజం, దైవ పరిపాలన నుండి రాజరికపు పరిపాలన ప్రారంభం. దేవుడు దానికి అనుమతించబట్టి జరిగింది. దేవుడు తన ప్రజలను ఏలుటకు సౌలుకు అధికారాన్ని ఇచ్చాడు. అందుకే అతడు అందరినీ ఓడించగలుగుతున్నాడు. ఇజ్రాయేలీల శత్రువులను ఓడించటానికి సౌలుకు దైవాధికారం ఉంది. ఆ దైవాధికారం బట్టే విజయాలు నమోదు చేస్తున్నాడు. ఇక్కడ ఒక పాఠం నేర్చుకుందాం. దేవుని యొక్క అధికారాన్ని విశ్వాసం ద్వారా ఎవరైతే సొంతం చేసుకుంటారో వారే గొప్ప కార్యాలు చూడగలుగుతారు. ఎవరి మీదకు అతడు పోయెనో వారినందరినీ ఓడించెను. దైవ చిత్తానుకూలంగా ఎవరు పని చేస్తారో ఆ పనులన్నీ సాఫల్యతకు వస్తాయి. ఇది వాస్తవం. దేవుని పేరిట, దేవుని నిమిత్తము, దేవుని ప్రజల కోసం ఎప్పుడైతే మనం పని చేస్తుంటామో ఖచ్చితముగా మనకు విజయం నమోదు దొరుకుతుంది. గుర్తెరగండి ఈ మాట. ఎవరి మీదకి వెళితే వారి మీద విజయం వచ్చేసింది సౌలు గారికి. వారు ఫిలిష్తీయులు, వారు అమోనీయులు, మోయాబీయులు, ఇతర ఎదోమీయులు, సోబా దేశపు రాజులు. ఇంతమంది మీద సౌలు గెలవగలిగాడు. కారణం అతడు పొందిన అధికారము యొక్క అభిషేకం. God given authority and influence. దాని చేత అతడు కార్యాలు జయించాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, విశ్వాసము చేత పనిచేసిన వాడు ఫలితాన్ని రాబడతాడు. తరువాత మరియు అతడు దండును కూర్చి అమాలేకీయులను హతం చేసి ఇజ్రాయేలీయులను కొల్లసొమ్ముగా పెట్టిన వారి చేతిలో నుండి వారిని విడిపించాడు. అమాలేకీయులను ఎలా హతం చేశాడో 15వ అధ్యాయంలో కనిపిస్తోంది. అమాలేకీయులను హతం చేసి వారి చేతిలో బందీలుగా ఉన్నటువంటి ఇశ్రాయేలీయులను విమోచించి విడిపించాడు. కొల్లసొమ్ముగా పెట్టిన వారి నుండి విడిపిస్తున్నాడు. తాకట్టు పెట్టిన వారిని విడిపించుకుంటున్నాడు అన్నమాట. డెలివరర్, రిడీమర్, విమోచకుడు, విడుదలనిచ్చువాడు అనే పదాలు ఇక్కడ సౌలు స్వతంత్రించుకున్నాడు.
సౌలుకు పుట్టిన కుమారుల యొక్క వివరాలు 49 నుండి 51 వచనాల వరకు ఉంది. ఇది అతని కుటుంబాన్ని వివరిస్తోంది. సౌలుకు పుట్టిన కుమారుల పేర్లు యోనాతాను, ఇష్వి, మెల్కీషూవా. అతని ఇద్దరి కుమార్తెల పేర్లు మేరబు, మీకాలు. సౌలు యొక్క భార్యకు అహీనోయమని పేరు. ఈమె అహీమయస్సు కుమార్తె. అతని సైన్యాధిపతి పేరు అబ్నేరు. ఇతడు సౌలునకు పినతండ్రి అయిన నేరు కుమారుడు. సౌలు తండ్రి యొగు కీషును, అబ్నేరు తండ్రి యొగు నేరును అబీయేలు యొక్క కుమారులు. అన్నదమ్ముల వరుస. అబ్నేరు, సౌలు కజిన్ బ్రదర్స్. తాత ఒక్కడే, తండ్రులు ఇద్దరు. ఆ తండ్రులిద్దరూ కూడా అన్నదమ్ములు. అన్నదమ్ముల కుమారుల పిల్లలు అన్నమాట. అన్నదమ్ముల పిల్లలు. ఆ అన్నదమ్ముల పిల్లలు కావటం వలన వారు కలిసి రాజ్యాధికారం పంచారు. అబ్నేరు సైన్యాధిపతిగా ఉన్నాడు. గ్రహించండి, అబ్నేరు చరిత్ర చాలా చెడ్డగా ముగిసింది బైబిల్లో. దావీదుకు యోవాబు సైన్యాధిపతికి వచ్చాడు, సౌలుకు అబ్నేరు సైన్యాధిపతికి వచ్చాడు. అబ్నేరును యోవాబే చంపాడు. అబ్నేరు సౌలు మరణం తరువాత చాలా దారుణమైనటువంటి ప్రవర్తన కనపరిచాడు. అందుచేత అతడు చచ్చినట్లుగా వాక్యం సెలవిస్తాను. గ్రహించండి, అబ్నేరు చాలా ఖ్యాతి నొందిన తరువాత దుష్టునిగా మారి చెడ్డ మరణాన్ని పొందాడు. చరిత్రహీనుడైపోయాడు. దావీదు సైతం అబ్నేరు కొరకు దుఃఖించిన దాఖలాలు చరిత్రలో కనిపిస్తాయి. ఈ ఫ్యామిలీ హిస్టరీ కనుక మనం చూస్తున్నట్లయితే దావీదు గారి యొక్క భార్యగా మీకాలు మనకు పరిచయం చేయబడుతుంది. ఆమె దావీదు దేవుని ఆత్మచేత నింపబడిన వాడై మందసాన్ని తెస్తున్నప్పుడు ఆనందంతో గాన ప్రతిగానాల మధ్య నాట్యం చేస్తుంటే అవమానం చేసింది. సంతానము లేని దానిగా అయిపోయింది ఆమె. వేరొకరికి ఇవ్వబడింది. తదుపరి మరలా ఆమెను దావీదు రప్పించాడు. ఈ విధంగా చూస్తున్నప్పుడు సౌలు కుటుంబం ఒక చారిత్రాత్మకమైనటువంటి కుటుంబంగా ఉంది. యోనాతాను యొక్క హిస్టరీ చాలా అద్భుతంగా ఉంటుంది. యోనాతాను దావీదును ప్రేమించాడు. స్త్రీలు ఎలా ప్రేమిస్తారో అంతటి ప్రేమ, అంత గొప్ప ప్రేమ కనపరిచాడు. అటువంటి ఉన్నతమైనటువంటి ప్రేమ కలిగిన వాడు యోనాతాను.
తరువాత సౌలు బతికిన దినములన్నీ ఫిలిష్తీయులతో ఘోర యుద్ధం జరుగగా తాను చూచిన బలాఢ్యులనందరినీ పరాక్రమశాలులనందరినీ సౌలు తన యొద్ద చేర్చుకున్నాడు. సౌలు ఒక ప్రక్కన దేవుడు ఏర్పరిచాడనేది మరిచి మానవ బలం చేత జయించగలుగుతాననేటువంటి తాత్పర్యంలోనికి వచ్చాడు. అదే అతని వైఫల్యానికి ముఖ్య కారణమయ్యింది. దేవుడు పిలిచి ఏర్పరచుకున్న తరువాత బలాఢ్యుల చేత విజయాన్ని సాధించం, దేవుని చేత విజయం నమోదవుతుంది. ఇది ఈ ప్రిన్సిపుల్ అర్థం చేసుకోవటంలో సౌలు విఫలమయ్యాడు. తన సైన్యాన్ని బలోపేతం చేయటానికి ప్రయత్నం చేశాడే తప్ప తన క్యారెక్టర్ చేత దేవునికి విధేయుడవటం నేర్చుకోలేకపోయాడు సౌలు. అదే అతని వైఫల్యానికి కారణమైంది. మన జీవితాల్లో కూడా ఆస్తి, సంపద, స్నేహితులు, లోకం, మనుషులు, ఇలా మనం అనేకం సంపాదించుకొని చూస్తాం. ఇవన్నీ ఉన్నా లేకపోయినా దేవునితో సత్సంబంధం ఉంటే మనం విజయాన్నే పొందుతాం. ఇవన్నీ కలిగి దేవునితో సత్సంబంధం లేకపోతే, మంచి నడవడి లేకపోతే, ప్రవర్తన బాగోకపోతే మనం పతనంలోనే ఉంటాం. సౌలు విషయం దీనిని మనకు అర్థం పట్టి మరీ చెబుతాం. ఇక 15వ అధ్యాయాన్ని మనం ప్రారంభించుకుందాం. 15వ అధ్యాయం అంతా కూడా అమాలేకీయులను విజయం పొందమని, వారిని నాశనం చేయమని, సమూల నాశనం చేయమని సౌలునకు దేవుడు సమూయేలు ద్వారా ఇచ్చిన ఆజ్ఞ. యుద్ధానికి వెళ్ళి సౌలు కొన్ని బలమైన పశువులను, కొందరు వ్యక్తులను, అగగు అనేటువంటి అగగు రాజును తీసుకుని వచ్చాడు. అది సమూయేలు వెంటనే ఆ రాత్రి ప్రార్థించి తెలుసుకున్నప్పుడు అతడికి రంకెలు వినబడుతున్నాయి రాజసౌధంలో. ఏమిటి రంకెలను చూస్తే దేవుని ఆజ్ఞను మరోసారి రెండవసారి తిరస్కరించి సౌలు అమాలేకీయులను సమూల నాశనం చేయకుండా తీసుకొచ్చాడు. మీకు విషయం తెలుసునా? సౌలు యొక్క మరణం అమాలేకీయుని చేతిలోనే వచ్చింది. అమాలేకీయులను సమూల నాశనం చేయి అని దేవుడు ముందే చెప్పాడు. చెయ్యని కారణంగా అదే అమాలేకీయుల చేతిలో సౌలు చనిపోయాడు. చూడండి, దేవుడు దేనిని విసర్జించమని చెబుతాడో దానిని విసర్జించకపోతే అది మనలను కబళించి వేసేటువంటి దినం ముందుంటుంది అనేది మనం గుర్తెరగాలి. చాలా సందర్భాల్లో సహోదరులకు సహోదరులకు హెచ్చరికలు వస్తూ ఉంటాయి ఇతరుల ద్వారా, దేవుని సేవకుల ద్వారా. మీరు పరివర్తన చెందండి, ఈ పాపం మార్చుకోండి, దీన్ని విడిచిపెట్టండి అంటే ఇది మమ్మలను ఏమి చేయలేదు, మేము దాన్ని కంట్రోల్ చేయగలుగుతాం అన్నట్లుగా విర్రవీగుతారు కొందరు. కానీ చలిచీమల చేత చిక్కి చచ్చినట్లుగా, ఆ పాము చచ్చినట్టుగా, బలమైనటువంటి పాము పాపము చేత నశించిపోతాం మనం. పాపమునందు కొనసాగటానికి ఇష్టపడిన వాడు చాలా తీవ్రమైన నష్టాన్ని పొందుతాడు. అమాలేకీయులను చంపమంటే చంపకుండా వచ్చినందుకు దేవుడు సౌలును విసర్జించాడు. సౌలు మరణ దినాన అమాలేకీయుని చేతిలోనే చనిపోయాడు. సోదరుడా, సోదరి, పాపాన్ని విసర్జించండి, లేకపోతే అది మిమ్మలను నాశనానికి తీసుకుని పోతుంది. 15వ అధ్యాయం ప్రారంభం. ఒకానొక దినమున సమూయేలు సౌలును పిలిచి, యెహోవా ఇశ్రాయేలీయులకు తన జనుల మీద నిన్ను రాజుగా అభిషేకించుటకై నన్ను పంపెను, యెహోవా మాట వినుము. రాజుగా అభిషేకించమని దేవుడు నన్ను పంపెను, నా మాట వినుము. యెహోవా నా ద్వారా చెబుతున్నాడు, వినమంటున్నాడు. ఇశ్రాయేలీయుల మీద రాజుగా నిన్ను అభిషేకించటానికి దేవుడు నన్ను పంపించాడు అంటున్నాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న వారులారా, యెహోవా నన్ను పంపెను అనే పదం అండర్లైన్ చేయండి. సమూయేలును దేవుడు పంపాడు సౌలును అభిషేకించటానికి. ఒక పర్పస్ ఉంది అతని జీవితంలో దేవుడు వాడుకొనుటలో. అలాగుననే మనము సువార్థికులను సమాజంలోనికి పంపించటం ఉంది చూశారు, అది ఉత్కృష్టమైనది. రోమాపత్రికలో 10వ అధ్యాయంలో పౌలు భక్తుడు చాలా తేటగా రాశాడు. పంపించేవారు వెళ్ళకపోతే, పంపబడకపోతే, వెళ్ళేవారు పంపించబడకపోతే ఏ విధంగా వెళతారు అన్నాడు. కనుక పంపించేవాళ్ళు కావాలి, మిషనరీ వర్క్కు పంపించేవారు కావాలి. నేను ఇప్పుడు వాక్యం చెబుతున్నాను చూశారు, నీలావతి గారు కుటుంబం ఇది ప్రసారం చేశారు. వాక్యం అయితే నేను చెప్పగలుగుతాను, ప్రసారం చేసేవాళ్ళు కావాలి కదా. సౌలు రాజుగా ఏర్పరచబడుటకు సమూయేలును దేవుడు పంపించి అభిషేకిస్తున్నాడు. కనుక అభిషేకించువాడు కావాలి, పరిపాలించువాడిని. కాబట్టి దేవుడు అతన్ని పంపాడు. ఏ విద్యుత్ ధర్మం ఎవరి చేత దేవుడు ఏ విధంగా నెరవేర్చబోతున్నాడో ఆ విధంగా నెరవేర్చబడటంలో మన పాత్ర మనం నిర్వర్తించడం నేర్చుకుందాం.
యెహోవా మాట వినుము. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిస్తోంది ఏమిటంటే, అమాలేకీయులు ఇశ్రాయేలీయులకు చేసినది నాకు జ్ఞాపకమే. వారు ఐగుప్తులో నుండి రాగానే అమాలేకీయులు వారికి విరోధులై మార్గమందు వారి మీదకి వచ్చి తిరిగదా. కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతం చేస్తూ పురుషులనేమి, స్త్రీలనేమి, బాలులనేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్ధబాలనేమి అన్నింటినీ హతము చేసి వారికి కలిగినది అంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకీయులు నిర్మూలము చేయమని చెప్పాను. మోషే ఇశ్రాయేలీలను నడిపించుకుని వస్తున్నటువంటి మార్గంలో అమాలేకీయులు వారికి త్రోవ ఇవ్వక యుద్ధాన్ని ప్రకటించారు. కాబట్టి దేవుడు ఆ దినాన వారు చేసిన దానికి సౌలు చేత దానికి ప్రతీకారం చేయిస్తున్నాడు. దేవుడిచ్చిన మాట విచిత్రంగా ఉంటుంది. స్త్రీలు, పురుషులు, చిన్నపిల్లలు, పెద్దలు, పశువులు, ఒంటెలు అన్నీ కూడా చంపేశాయి. సమూల నాశనం చేయమంటున్నాడు, బొత్తిగా పాడు చేయమన్నాడు, కలిగినదంతా పాడు చేయమన్నాడు. అలా నాశనం చేయమంటే సౌలు చేయలేకపోయాడు. దేవుడు చెప్పినది చెప్పినట్టుగా చేయకపోవటం పాపం, ఆజ్ఞాతిక్రమమే పాపం. దేవుడు మనకిచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకొనకపోవటం పాపం. దేవుని నీతి నెరవేర్చవలసిన సమయంలో నెరవేర్చలేక ఉండిపోవటం పాపం. దేవా నన్ను క్షమించండి అని అడుగుదాం. తరువాత సౌలు జనులను పోగుచేసి తెలాయీములో వారిని లెక్కబెట్టగా కాల్బలము 2 లక్షల మంది, యూదావారు 10,000 మంది ఉన్నారు. అప్పుడు సౌలు అమాలేకీయుల పట్టణములలో ఒకదానికి వచ్చి లోయలో పొంచి ఉండి, ఇజ్రాయేలీయులు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు మీరు వారికి ఉపకారం చేసిదిరు గనుక అమాలేకీయులతో కూడా నేను మిమ్మల్ని నాశనం చేయకుండానట్లు మీరు వారిలో నుండి బయలుదేరిపోవుడని కేనీయులకు వర్తమానం పంపగా కేనీయులు అమాలేకీయుల్లో నుండి వెళ్ళిపోయిరి. చూడండి, అమాలేకీయులతో పాటు కేనీయులు కూడా ఉన్నారు. కేనీయులకు వర్తమానం పంపాడు సౌలు. ఏమని? మీరు వెళ్ళిపోండి, దేవుడు నాశనం చేయమంటున్నాడు అమాలేకీయులు అన్నప్పుడు కేనీయులు తొలగిపోయారు అమాలేకీయుల మధ్యలోనండి. చూడండి, హెచ్చరిక వచ్చినప్పుడు జాగ్రత్త పడటం కేనీయులు చేశారు. మనం కూడా అలాగే ఉండాలి. హెచ్చరిక నిర్లక్ష్యం చేయొద్దు.
Do not neglect any kind of warning. ఏ విధమైన హెచ్చరిక వచ్చినా కూడా దానిని నిర్లక్ష్యం చేయక జాగ్రత్త పడటం విశ్వాసికి మంచిది. కేనీయులు తప్పుకున్నారు. తరువాత సౌలు అమాలేకీయులను హవీలా నుండి ఐగుప్తు దేశపు మార్గమున ఉన్న షూరు వరకు తరిగి హతము చేశాడు. అమాలేకీయుల రాజైన అగగును ప్రాణముతో పట్టుకుని జనులందరినీ కత్తి చేత నిర్మూలన చేశాడు. సౌలును జనులను కూడి అగగును గొర్రెలలోను ఎడ్లలోను క్రొవ్విన గొర్రె పిల్లలు మొదలైన వాటిలోను మంచి వాటిని నిర్మూలము చేయక కడగా ఉంచి పనికిరాని నీచ పశువులన్నింటినీ నిర్మూలం చేసిరి. చూడండి, అమాలేకీయులలో మంచి వాటిని వారు ఉంచుకున్నారు. అగగును తెచ్చారు, జంతుజాలాన్ని తెచ్చుకున్నారు. వారు దేవుడు చెప్పిన పనిని పాక్షికంగా నెరవేర్చారు, సంపూర్ణంగా నెరవేర్చలేదు. దేవుడు దేనిని దేనిని సంహరించమన్నాడో వాటిని సంహరించక బలమైన వాటిని తెచ్చుకుని నీచమైన వాటిని చంపారు. అంటే పర్సనల్ ఇంట్రెస్ట్ ఇక్కడ సమస్యగా తయారయ్యింది. దేవుడు చెప్పిన దానిని విసర్జించక, తొలగించక దానిలో నుంచి లాభాన్ని తెచ్చుకోవాలనే ఆశకు వెళ్ళటం దురాశ. దురాశ గర్భం ధరించింది, పాపాన్ని కంది, పాపం పరిపక్వమై మరణాన్ని కంటుంది. కనుక ఇక్కడ ఇశ్రాయేలీయులు తప్పు చేద్దాం అన్నప్పుడు సౌలు దాన్ని అంగీకరించుకున్నాడు. అప్పుడు యెహోవా వాక్కు సమూయేలుకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, సౌలు నన్ను అనుసరింపక వెన్నుతీసి నా ఆజ్ఞలను అనుసరించకపోయెను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుచూ ఉండెను. ఈ విచిత్ర సన్నివేశం నన్ను ఆశ్చర్యానికి గురి చేసింది. సమూయేలుకు రోషం వచ్చింది. సమూయేలు కోపం తెచ్చుకున్నాడు. దేవునికి రాత్రంతా మొరపెడుతున్నాడు. దేవుని నీతి అతనిని ఆవేశానికి గురి చేసింది. సౌలు నన్ను విసర్జించాడు, నేను చెప్పింది అనుసరించలేదు, నా ఆజ్ఞ గైకొనలేదు అని దేవుడు చెప్పగానే సమూయేలుకు కోపం వచ్చింది. కోపంలో కూడా అతడు చేసిన పని ఏంటో తెలుసా? ప్రార్థనే చేశాడు. చూడండి, రోషం, కోపం దేవుని సన్నిధికి దగ్గర చేస్తుందా? సమూయేలును దగ్గర చేసింది.
మన కోపం, మన రోషం దేవునికి మనల్ని దూరం చేస్తోందా? అది మంచి పద్ధతి కాదు. నీకు దేవుని విషయమైన రోషం వస్తే దేవుని దగ్గరికి వెళ్ళి పెనుగులాడటం నేర్చుకో, మంచి ఫలితం ఉంటుంది. ఉదయమున సమూయేలు లేచి సౌలును ఎదుర్కొంటానికి పోగా సౌలు కర్మేలునకు వచ్చి అక్కడ జయసూచకమైన శిలను నిలిపి తిరిగి గిల్గాలునకు పోయినన్న సమాచారం విన్నాడు. తరువాత అతడు సౌలునొద్దకు రాగా సౌలు, యెహోవా వలన నీకు ఆశీర్వాదము కలుగును గాక, యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చి తిని అని అనెను. సౌలు దేవుని మాటను నెరవేర్చకపోయినా 100% నెరవేర్చినట్టే చెప్పుకుంటున్నాడు. అంటే he never mind that. తన మనసుకు నచ్చింది చేసేసుకుని దేవునికి వ్యతిరేకంగా తిరిగానే అనే భావన అతనిలో రాలేదండి. దేవుడు చెప్పినది చెప్పినట్లు నేను చెయ్యలేదే అనే భావన సౌలులో కలగకపోగా నీవు చెప్పినట్టే చేశాను నేను అంటున్నాడు. చూస్తున్నారా? సౌలు తన పతనాన్ని, తన అవిధేయతను తాను గుర్తెరగనట్టుగానే అతని జీవితం కనిపిస్తోంది. చాలా మందికి తమ తప్పిదాలు తమకు కనపడవు. తమ తప్పిదాలు వేరొకరు చూపించే వరకు తమ తప్పిదాలు గ్రహించే స్థితిలో ఉండరు కొందరు. కానీ అప్పటికే ఆ తప్పిదాన్ని బట్టి జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది. సౌలు విషయంలో కూడా అలాగే జరిగింది. జయసూచకమైన శిలను నిలిపి తిరిగి వెనక్కి వెళ్ళాడు సౌలు. సమూయేలు సౌలును కనుక్కున్నప్పుడు నీకు ఆశీర్వాదం కలుగుతుంది అని దీవెన మాటలు పలుకుతున్నాడు. చేసింది అవిధేయత పనైనా పలుకు మాత్రం ఆశీర్వాదపు పలుకే. ఈనాడు ఇట్లాంటి వారు చాలామంది ఉన్నారు. మనం అలాంటి వారిలో ఉండకుండా చూసుకోవటం మన విధి. పైకి ఆశీర్వాద పలుకులు, అంతరంగంలో దేవునికి దూరమైనటువంటి స్థితి, అది ఎన్నటికీ కూడదు. మనుషుల ఎదుట ఆశీర్వాద పలుకులు, అంతరంగంలో దేవుణ్ణి తిరస్కరించిన స్థితి, సౌలు యొక్క ఆధ్యాత్మిక పరిస్థితి. ఈ రాత్రి అట్టి దుర్గతి మనకు ఉండకూడదు. తరువాత వచనం, అందుకు సమూయేలు, అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులు, ఎడ్ల రంకెలు ఎక్కడివి అని అడిగాను. అందుకు సౌలు, అమాలేకీయుల యొద్ద నుండి జనులు వీటిని తీసుకుని వచ్చిరి. నీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకు జనులు గొర్రెలలోను ఎడ్లలోను మంచి వాటిని ఉండనిచ్చిరి, మిగిలిన వాటిని మేము నిర్మూలము చేసితిమి అనగా. ఎంత విచిత్రం అండి. సౌలు మాటలు చూస్తున్నారా? నీ దేవుడు అని మాట్లాడాడు, నా దేవుడు అనలేదు.
ఎంత విచారకరం! ఏ దేవుడు అతనిని జనులపైన అధిపతిగా అభిషేకించాడో ఆ దేవుణ్ణి పట్టుకొని నీ దేవుడు, మన దేవుడు అనలేదు, నా దేవుడు అనలేదు, నీ దేవుడు అన్నాడు. చూడండి, ఇక్కడ నీ దేవుడైన యెహోవాకు బలి అర్పించటానికి జనులు తెచ్చారు, నేను కాదు. గొర్రెల్లో నుండి పశువుల్లో నుండి ప్రజలు తెచ్చుకున్నారు, మంచి వాటిని తెచ్చుకున్నారు. నథింగ్ రాంగ్ ఇన్ it అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. చాలాసార్లు మనం రాజీ పడిపోతూ ఉంటాం. ఇందులో తప్పే ఉందిలేండి, అంతా కట్నం తీసుకుంటున్నారు కదా, కట్నంలో తప్పే ఏముందండి? అందరూ లంచం తీసుకుంటున్నారు కదా, ఈ లంచంలో తప్పే ఉందిలేండి. ఏముందండి, కొంచెమే కదా, పారితోషికమే కదా, గిఫ్టే కదా, దాందేముందండి? ఒక పర్పస్కి ఇచ్చింది వేరొక దానికి వినియోగించుకోవటం పాపం కాదా? ఈ విధంగా మనం లోతుగా ఆలోచించే కొలది అనేక తప్పిదాలు మన యందు మనకే కనిపిస్తాయి. కనుక వాక్యపు వెలుగులో మనలను సరిచేసుకోవటం నేర్చుకున్నప్పుడు మన తప్పిదాన్ని వేరొకరు చెప్పక్కర్లా, వాక్యపు వెలుగులో మనమే చూసుకోవచ్చు. కనుక ఇక్కడ సౌలు తాను తప్పిపోయాడు. సమూయేలు ఎదుట తన దేవుడని ప్రకటించుకోకపోగా నీ దేవుడు అన్నాడు. నా జనులు అనుకోకుండా జనులు అని మాట్లాడుతున్నాడు. జనులు చేశారన్నాడు, తాను తప్పించుకుంటున్నాడు. ఏదైనా వనములో ఆదాము ఏ బ్లేమ్ గేమ్ ఆడాడో అదే బ్లేమ్ గేమ్ ఇక్కడ సౌలు కూడా మాట్లాడుతున్నాడు. అతని హృదయం పాపంతో నిండి ఉంది. ఈ రాత్రి వాక్యాన్ని ఇక్కడ నేను నిలుపుదల చేస్తున్నాను. రేపటి వాక్యంలో మరలా తిరిగి 15వ వచనం నుండే నేను వాక్యాన్ని ప్రారంభిస్తాను. ఈ రాత్రి కాలపు వాక్య భాగానికి సహకారం ఇచ్చిన వారు విద్యానగర వాస్తవ్యులు ఆకాష్ కిరణ్ గారి జన్మదినం సందర్భంగా ఆరోగ్యరాజు గారు, నీలావతి గారు సహకారాన్ని ఇస్తున్నారు. సహోదరి నాన్సీ కిరణ్ సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించును గాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. ఆకాష్ను మీరు ఆశీర్వదించండి. నీలావతి గారిని, వారి కుటుంబాన్ని దీవించండి. రేపటి నుండి ఎపిసోడ్ సహకారులు కావాలి ప్రభు, అనుగ్రహించండి. మా రక్షకుడైన యేసయ్య ద్వారా అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.